అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే చిక్కుడుకాయ టమాటా కూర చేస్తున్నాను అనమాట. ఈ కాంబినేషన్ బాగుండిద్ది కదా. చిక్కుడుకాయలు అయితే ఒలుచుకొని అందులో లోపల ఏమన్నా పురుగులు ఉన్నాయని చూసుకొని, టమాటాలు రెండు పెద్దఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దానికోసం తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు అన్నీ వేసేసుకుంటున్నాను. వేసుకుని వేగిన తర్వాత ముక్కలన్నీ వేసేసుకోవడమే. ఈ కర్రీ చాలా బాగుండిద్ది చిక్కుడుకాయ టమాటా. ఎవరైనా ఇష్టంగా తింటారు కదా చిక్కుడుకాయలు అంటే. ఇప్పుడే వస్తున్నాయి రావులపాలెం చిక్కుడుకాయలు అనమాట. ఈ చిక్కుడుకాయలు చాలా బాగుంటది కూర. మెత్తగా బాగా ఉడికిపోతాయి అన్నమాట. గింజలు ఎక్కువ ఉండవు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి తోలులా ఉంటాయి అన్నమాట. చిక్కుడుకాయలు అయితే వేసేసుకుంటున్నాను ఫస్ట్, తర్వాత టమాటాను పెద్దలపై వేసేసుకుంటాను. వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని బాగా కలుపుకుని, నిండా వచ్చినాయి కాబట్టి ఎగరేసుకొని కలుపుకుంటాను శుభ్రంగా. కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. ఉప్పు అయితే తగినంత వేసుకుంటున్నాను, రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను ఉప్పు. కొంచెం తక్కువ వేసుకోండి, ఉప్పు తక్కువ వేసుకుంటే కూర ఎక్కువ తినొచ్చు అనమాట. ఉప్పు ఎక్కువైతే అసలు తినలేం కాబట్టి కూర ఉప్పు తక్కువ వేసుకుంటే మనము కర్రీ అయితే ఎక్కువ తినొచ్చు. కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఆ చి టమాటాల నీరు అదంతా రిలీజ్ అవుతుంది. టమాటాలు తొందరగా మగ్గుతుంది అనమాట ఉప్పు వేసుకోవడం వల్ల. ముందు పసుపు ఉప్పు వేసుకుంటే ఇంకా పచ్చి వాసన అంతా పోయే వరకు ఆయిల్లో మగ్గనిచ్చి, ఇంకా ఏదన్నా అవసరం అయితే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు ఉడకటానికి. కొంచెం చిక్కుడుకాయలు పచ్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. కొద్ది వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇలా అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నాను కర్రీ. నేనైతే సిమ్లో పెట్టి వండుతాను కూరలు ఎక్కువ శాతం. ఆయిల్లో పెడితే ఆ నీరంతా ఇంకిపోయి తొందరగా ఉడకదు అనమాట. అందుకని సిమ్లో పెట్టి వండుకుంటాను నేను. ఆ నీరే సరిపోతుంది, ఆ నీళ్ళు వేసుకునే పని లేకుండా. ఈ చిక్కుడుకాయలు ఉడకాలి కాబట్టి అందుకని నేను నీళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఉడికింది ఉడికింది ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఉడికిన తర్వాత కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఇంకా ఉడకాలి. కారం అంతా ముక్కలకి పట్టేటట్టు ఉడికితే ఒక ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది అనమాట. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు చిక్కుడుకాయ టమాటా రెడీ అవుతుంది. ఇందులో మసాలా కూడా వేసుకోవచ్చు. మసాలా ఎక్కువ మేము తినము అనమాట. అందుకని కారం, ఉప్పు, పసుపు వేసుకుని వండుకుంటున్నాను. అయినా కానీ ఈ కారము మసాలా కారం కాబట్టి కూరలో కారం చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట. చిక్కుడుకాయ టమాటా చాలా బాగుండిద్ది. చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం నాకైతే. ఇప్పుడే స్టార్టింగ్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రేట్ కూడా ఎక్కువే ఉంటాయి. మందులు కూడా ఎక్కువ కొడతారు. శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి చిక్కుడుకాయలు. ఇప్పుడు ఇంకా ఈ కాపు రావడానికి మందులు ఎక్కువ కొడతారు కాబట్టి శుభ్రంగా కడుక్కొని వండుకుంటే మంచిది. ఉడికిపోయింది చాలా వాటికి. మళ్ళీ మూత పెట్టుకొని కొంతసేపు ఉడికించుకుంటే ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది కదా, ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇలా అయితే ఉంది, చాలా బాగుంది కర్రీ, బాగా కుదిరింది అనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం చిక్కుడుకాయ కూర ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంది. నమస్తే అండి, బాయ్, ఉంటాను. వచ్చే వీడియోలో కలుసుకుందాం.